కథానాయకుడు పవన్ కళ్యాణ్ యోధుడిగా నటిస్తున్న చిత్రం హరిహర వీరమల్లు. నిధి అగర్వాల్ కథానాయిక. క్రిష్ జాగర్లమూడి దర్శకత్వంలో మొదలైన ఈ సినిమాని యువ దర్శకుడు జ్యోతి కృష్ణ పూర్తి చేస్తున్నారు. ఏ దయాకర్ రావు నిర్మాత. రెండు భాగాలుగా రానున్న సినిమా ఇది. తొలి భాగం Harihara Veeramallu part one sword versus spirit పేరుతో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇందులోని మాట వినాలి అంటూ సాగే పాటని ఈ నెల ఆరున విడుదల చేయనున్నట్లు సినీ వర్గాలు ప్రకటించాయి. కొత్త ఏడాది ఆరంభం సందర్భంగా పాట విడుదల తేదీని ఓ పోస్టర్తో పాటుగా ప్రకటించింది చిత్ర బృందం. ఈ పాటని పవన్ కళ్యాణ్ స్వయంగా ఆలాపించారు. ఎంఎం కీరవాణి స్వరకర్త, బాబీ దేవోల్, అనుపమ్ ఖేర్, నాజర్, రఘుబాబు తదితరులు కీలక పాత్రలు పోషించిన ఈ సినిమా ఈ ఏడాది మార్చి ఇరవై ఎనిమిదిన తెలుగు, తమిళ, మలయాళ, హిందీ, కన్నడ భాషల్లో విడుదల కానుంది.